ఒక వ్యక్తి వచ్చిన వ్యక్తి వెళ్ళిపోయేటట్టు ఉండకూడదు. రావాలి అని ఉద్దేశించినటువంటి వ్యక్తి తన ఉద్దేశాన్ని మార్చుకొని వెనుకకు తిరిగే విధంగా మనం ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయంలో నేనున్నా దేవుడు నన్ను క్షమించడు. ఆ విషయంలో నువ్వున్నా దేవుడు నిన్ను క్షమించడు. ఆటంకంగా అడ్డుగా ఉండే వాళ్ళని దేవుడు క్షమించడు. మీరు తప్పుకోండి, వాళ్ళని రానియండి అంటాడు. మీరు పక్కకు పోండి, వాళ్ళని రానియండి అంటాడు. అర్థమైందండి? కనుక జాగ్రత్త. అలా మనల్ని బట్టి దూరం అయ్యేటువంటి స్థితి ఎవరికి రాకూడదు. ఇక్కడ నేర్చుకోవాల్సింది అదే, మనం నేర్చుకోవాల్సింది అదే. అర్థమైందండి? మన మనస్తత్వం అలాగే ఉండాలి, యేసుక్రీస్తు వారి మనస్తత్వం లాగా. అంతేగాని రఫ్గా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం రఫ్గా ఉండకూడదు, అదురుబాటుతనంగా ఉండకూడదు, ఎగిరెగిరి పడకూడదు. అర్థమైందండి? బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు నాబాలు. మీ బాలు కాదు, నాబాలు. ఫుట్బాలు కూడా ఫుట్బాల్ కూడా కాదు, వాలీబాలు కాదు. ఆయన పేరు నాబాలు. ఆ పేరుకు తగ్గట్టే ఆయన జీవితం ఉంది అని రాయబడింది బైబిల్లో. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం. పేరుకు తగ్గటువంటి జీవితం కలిగి ఉన్నాడు ఈయన. ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదు ఇరవై ఐదు.
నా ఏలినవాడా,
భార్య అంటుంది దావీదు మహారాజుతో, నా ఏలినవాడా.
దుష్టుడైన ఈ నాబాలును
ఎవరట నాబాలు? ఎవరట? దుష్టుడైన
ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు.
ఈ నాబాలును పట్టించుకోగయ్యా.
అతని పేరు
లక్ష్య పెట్టకయ్యా, సీరియస్గా తీసుకోకయ్యా. అతని పేరు
అతని గుణములను సూచించుచున్నది.
అతని గుణములను సూచించుచున్నది. ఏంటో ఆ గుణం?
అతని పేరు నాబాలు,
అతని పేరైతే నాబాలు.
మోటుతనము అతని గుణము.
గుణం ఏంటంట? మోటోడు. అతని గుణం ఏంటి? మోటుతనము అతని గుణము. అందుకే పేరేం పెట్టారు? నాబాలు. మోటుతనము అతని గుణము. ఒకవేళ మనకు ఈ నేచర్ ఉందేమో చూసుకోండి. మోటుతనం అట అంటే ఒక సున్నితత్వం అనేది ఉండదు. మోటోళ్ళకి ఏం తెలుస్తుందండి? ఏం తెలియదు. ఒక మంచి, ఒక మర్యాద, ఒక గౌరవం ఏముండదు. మంచి హోదా కలిగినటువంటి వ్యక్తిని కూడా ఏమండి ఎట పడితే అట మాట్లాడతారు. వీళ్ళకి ఒక విలువ తెలీదు, విలువ తెలియని మనుషులు అన్నమాట. మోటు. ఇది మనకు ఉందేమో మనం చూసుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవుని పరిచర్యలో దేవుడు మనకు ఒక చక్కని అవకాశం, ఒక చక్కని విధానాన్ని ఇచ్చినప్పుడు ప్రియులారా దానిని మనం సరిగా ఉపయోగించుకోవాలి. ఏం కలిగి ఏం కలిగండి? క్రీస్తు గుణము కలిగి, క్రీస్తు గుణము కలిగి. అంతేగాని మోటుతనం అనేటువంటి నేచర్ ఉండకూడదు మనకి. ఏసేయాలనుకుంటే పాపం భార్య అడ్డుపడింది. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా? అటువంటి మోటోడితో కూడా కాపురం చేస్తుంది. మోటుతనం అతని గుణము. అటువంటి గుణము కలిగి.